Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఆన్లైన్ డిగ్రీ గురించి లేదా open degree గురించి అప్లికేషన్ ప్రాసెస్ గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే చాలా మంది అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ అయిన తర్వాత అప్లికేషన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, Enrollmentprocess అయిన తర్వాత నాకు అడ్మిషన్ కన్ఫర్మేషన్ అయిందా లేదా అని ఎలా చెక్ చేసుకోవాలని చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదివరకే ఆంధ్ర యూనివర్సిటీలో డిస్టెన్స్ విధానంలో అప్లికేషన్ ప్రాసెస్ ఎలా పెట్టాలో ఒక వీడియో చేశాను. అయినప్పటికీ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మిత్రులారా, ముందుగా అయితే గూగుల్ ఓపెన్ చేయండి. ఈ గూగుల్లో Andhra University school for distance education AUSDE అని టైప్ చేస్తే సరిపోతుంది. Andhra University school for distance education అని టైప్ చేస్తే క్లిక్ చేయండి. ఫస్ట్ లో వస్తుంది andhrauniversity-sde.com. ఇది అఫీషియల్ యూనివర్సిటీ వెబ్సైట్. ఇది వచ్చిన తర్వాత ఇక్కడ స్టూడెంట్స్ లెర్నర్ కార్నర్ అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మీకు CY24 అంటే క్యాలెండర్ ఇయర్ 24 లెర్నర్ Enrollment అని ఉంటుంది. స్టూడెంట్స్ లెర్నర్ స్టేటస్ అని ఉంటుంది. ముందుగా Enrollment మీరు చేసుకోవాలనుకుంటే లెర్నర్ Enrollment పైన క్లిక్ చేయండి. అప్పుడు మెయిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ provisional admission number by default వచ్చేస్తుంది. తర్వాత క్యాలెండర్ ఇయర్ సెలెక్ట్ చేస్తారు. అడ్మిషన్ ఇంటూ యూజీ అయితే యూజీ, పీజీ అయితే పీజీ, ఏ ప్రోగ్రామ్కి వెళ్ళాలనుకుంటే ఆ ప్రోగ్రామ్, బీకామ్ అయితే బీకామ్, బిఏ, బిఎస్ అలా ఉంది కదా, ఏదైతే అది అలా ఇవన్నీ మీరు ఈ ఫామ్ అంతా ఫిల్ చేయండి. ఇవన్నీ మీకు తెలిసినవే. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే academic bank of credits ABC unique ID, దీని దగ్గర చాలా మందికి డౌట్ అయితే ఉంది. ఇక్కడ అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్స్ అనేది డిజీ లాకర్ లో చేసుకోవాలి. డిజీ లాకర్ వెబ్సైట్ ఓపెన్ చేసి అక్కడ ABC ID మనం క్రియేట్ చేసుకొని అక్కడ వచ్చిన నెంబరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ విధంగా academic bank of credits ABC unique ID ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పర్సనల్ ఇన్ఫర్మేషన్, మీ father name, date of birth, mobile number, email ID, identity proof, identification number, moles, country, state ఇవన్నీ ఎంటర్ చేస్తారు. ఇవి అయిపోయిన తర్వాత సోషియో ఎకనామిక్ డీటెయిల్స్ అంటారు. జెండర్, నేషనాలిటీ, మ్యారేజ్ అయిందా లేదా, సోషల్ స్టేటస్, సబ్ క్యాస్ట్ ఇవన్నీ మీరు ఎంటర్ చేస్తారు. అదేవిధంగా మీరు ఎంప్లాయీ అయితే ఎంప్లాయీ డీటెయిల్స్, ఎక్కడ వర్క్ చేస్తున్నారు, డిజిగ్నేషన్ ఏంటి, శాలరీ ఎంత, సర్వీస్ ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఇవన్నీ ఎంటర్ చేస్తారు. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత మీ అడ్రస్ కూడా ఇక్కడ ఎంటర్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మీరు ఎంటర్ చేస్తారు. 10th class, intermediate అయితే ఇంటర్మీడియట్, పాలిటెక్నిక్ అయితే పాలిటెక్నిక్, IT అయితే IT, ఇవన్నీ ఎంటర్ చేసేస్తారు. అవి అయిపోయిన తర్వాత ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ మీరు అప్లోడ్ చేయాలి. మీ ఒరిజినల్ కాపీ ఏదైతే ఉంటుందో అవన్నీ స్కాన్ చేసి నీట్గా ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లేదంటే క్యామ్ స్కానర్ ఉంటుంది కదా మీ మొబైల్లో, నీట్గా మీ మొబైల్తో స్కాన్ చేసైనా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసేటప్పుడు ఇక్కడ సైజ్ ఇచ్చాడు, 30 KB కన్నా ఎక్కువ ఉండకూడదు, ఇమేజ్ పిక్సెల్ మినిమం సైజ్ ఇవన్నీ ఇచ్చారు. అవన్నీ మీకు అప్లికేబుల్ అయినట్టు చూసుకోండి. ఏవైతే ఈ ప్రూఫ్స్ ఉన్నాయో రిజర్వేషన్ సంబంధించి SSC certificate, academic bank of credit certificate, ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత ఫైనల్గా మీరు ఇక్కడ సబ్మిట్ కొట్టేస్తారు. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఒక అక్నాలజ్మెంట్ అనేది వస్తుంది. మీ Enrollmentprocess సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్ అయ్యింది అని మీకు ఒక మెసేజ్ వస్తుంది. అయితే ఈ మెసేజ్ వచ్చినంత మాత్రాన మీకు అడ్మిషన్ అనేది కన్ఫర్మేషన్ కాదు. ఎందుకంటే మీరు ఏవైతే డీటెయిల్స్ అవన్నీ ఇచ్చారో అవన్నీ యూనివర్సిటీ అధికారులు అవన్నీ ఒకసారి చెక్ చేసుకొని ఆ ఎలిజిబిలిటీ కండిషన్స్ అన్ని మ్యాచ్ అయితే మళ్ళీ మీకు ఒక మెసేజ్ అనేది వస్తుంది మీ మొబైల్కి. అయితే ఈ మెసేజ్ వచ్చే లోపు ఒకవేళ మీరు స్టేటస్ అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిన తర్వాత మీ అడ్మిషన్ అనేది అప్రూవ్డ్ అయిందా కాదా తెలుసుకోవడానికి ఇక్కడ మళ్ళీ మీ స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. స్టేటస్ చెక్ చేసుకోవాలంటే మళ్ళీ స్టూడెంట్స్ లెర్నర్ కార్నర్ ఉంది కదా, ఇక్కడికి వచ్చి ఓపెన్ చేసి ఇక్కడ స్టూడెంట్స్ లెర్నర్ స్టేటస్ దగ్గర ఓపెన్ చేయండి. ప్రొవిజనల్ అడ్మిషన్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ ఎంటర్ చేసి ఎస్ఎస్సి నెంబర్ ఎంటర్ చేసి డిస్ప్లే కొడితే మీకు అడ్మిషన్ అప్రూవ్డ్ అయిందా లేదా అనేది స్టేటస్ అనేది వస్తుంది. దానికి సంబంధించిన అక్నాలజ్మెంట్ ఫామ్ ఏదైనా డౌన్లోడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఆ ఫామ్ లో మీకు ఐడి కార్డ్ లాగా ఉంటుంది. అక్కడ మీ రిజిస్ట్రేషన్ నెంబరు లేదా ఐడి నెంబర్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మీ స్టేటస్ ను కూడా మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చు. అలాగే ఈ నోటిఫికేషన్ లో ఇచ్చిన దాని ప్రకారం చూస్తే వన్స్ మీ అడ్మిషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి అప్రూవ్డ్ అయిన తర్వాత మీకైతే ఇంకొక మెసేజ్ వస్తుంది. మీ లాగిన్ డీటెయిల్స్ కి సంబంధించి పాస్వర్డ్ సంబంధించి డీటెయిల్స్ అన్ని వాళ్ళు సెండ్ చేస్తారు. వన్స్ సెండ్ చేసిన తర్వాత మీరు లాగిన్ లోకి వెళ్తే ఇక్కడ స్టూడెంట్స్ లోకి వెళ్ళి మీ registration number, password, verification code కొడితే మీరు డైరెక్ట్ గా లాగిన్ అయ్యి తర్వాత ఏదైతే మీకు లెర్నింగ్ సెంటర్ ఉంటుందో అక్కడ నుంచి మీకు అన్ని అప్డేట్స్ మీకు రావడం అయితే జరుగుతుంది. మిత్రులారా, అలాగే దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఫోన్ నెంబర్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది డైరెక్ట్ గా డైరెక్టర్ ఆఫీస్కి వెళ్తుంది. ఇవి ల్యాండ్ లైన్ నెంబర్స్ కాబట్టి యూనివర్సిటీ టైమింగ్స్ ఏవైతే ఉంటుందో ఆ టైమింగ్స్ మీరు కాల్ చేయండి. మోస్ట్ ప్రాబబ్లీ 10 తర్వాత ఈవినింగ్ 4 లోపు ఆ మధ్యలో కాల్ చేస్తే డెఫినెట్ గా వాళ్ళు మీ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తారు. అలాగే నోటిఫికేషన్లో అయితే వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ కైనా మీరు కాల్ చేయొచ్చు. మిత్రులారా, అడ్మిషన్ తీసుకునే క్రమంలో ఫేక్ నెంబర్స్ ఉంటాయి, ఫేక్ వెబ్సైట్లు ఉంటాయి. వాటితో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, చాలా కేర్ఫుల్ గా ఉండండి. నోటిఫికేషన్ లో ఇచ్చిన నెంబర్స్కే కాల్ చేయండి. అలాగే అఫీషియల్ యూనివర్సిటీ వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోండి. లేదంటే భవిష్యత్తులో మీకు ఇబ్బందులు తప్పవు. డియర్ స్టూడెంట్స్, ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ డిస్టెన్స్ విధానంలో చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి కాబట్టి ఈ వీడియో వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది. ఈ distance education గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ చూడండి. మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే నా సలహాలు ఏమైనా కావాలనుకుంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. నేను వీలైనంత వరకు మీకు రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తున్నాను.
ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.